కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ముఖ్యంగా పెన్షనర్లకు ముఖ్యమైన అప్డేట్ అండి. దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపేలా సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పును వెలువరించింది. సుదీర్ఘకాలంగా పెన్షనర్లు ఎదురుచూస్తున్న పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి గణనీయంగా తగ్గించాలని సూచించింది. ఇక కమ్యూటేషన్ అంటే ఏంటి? ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత తనకి రాబోయే పెన్షన్లో కొంత భాగాన్ని ముందస్తుగా నలభై శాతం వరకు ఒకేసారి పెద్ద మొత్తంలో తీసుకోవడాన్ని కమ్యూటేషన్ అంటారు. ఇలా ముందుగా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం తదుపరి పదిహేను సంవత్సరాల పాటు ప్రతి నెల వచ్చే పెన్షన్ నుండి వాయిదాల పద్ధతిలో కట్ చేసుకుంటుంది. ఈ కమ్యూటేషన్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, రిటైర్డ్ అయిన వెంటనే గృహ నిర్మాణం, పిల్లల పెళ్లిళ్ళు లేదా ఇతర పెద్ద అవసరాలకు ఈ డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఇన్నాళ్లుగా ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు పెన్షన్లో కోత విధిస్తుంది. దీనిపై పెన్షనర్లు మరియు రిటైర్డ్ ఉద్యోగ సంఘాలు సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి ప్రధాన కారణాలు ఇవే. గడిచిన కాలంలో Reserve Bank of India R B I వడ్డీ రేట్లను గణనీయంగా తగ్గించింది. కానీ ప్రభుత్వం మాత్రం పాత వడ్డీ రేట్ల లెక్కన పదిహేను ఏళ్ల పాటు వసూలు చేస్తుంది. అలాగే పెన్షనర్లు తీసుకున్న అసలు మరియు వడ్డీ కలిపి సుమారు పది సంవత్సరాల ఎనిమిది నెలల్లోనే రికవరీ పూర్తవుతుంది. కానీ ప్రభుత్వం ఇంకా అదనంగా నాలుగు సంవత్సరాల పాటు డబ్బును కట్ చేస్తుందని పిటిషనర్లు వాదించారు. అలాగే గతంలో ఏపీ High court పదిహేను ఏళ్లు ఉండటమే సరైందని చెప్పిన సుప్రీంకోర్టులో జిందాల్ మరియు సాక్ష్యాధార ఇతర పిటిషనర్లు బలమైన సాక్ష్యాధారాలతో పోరాడారు. సుదీర్ఘ వాదనల తర్వాత సుప్రీంకోర్టు పెన్షనర్ల పక్షాన నిలబడింది. ఆ తీర్పులోని కీలక అంశాలు ఏంటంటే, పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి పది సంవత్సరాల ఎనిమిది నెలలకు తగ్గించాలని, అలాగే నూట ఇరవై ఎనిమిది నెలల రికవరీ పూర్తయిన వెంటనే పెన్షనర్లకు కటింగ్ ఆపివేసి పూర్తి పెన్షన్ అందజేయాలని తెలిపింది. అలాగే వడ్డీ రేట్లు తగ్గినప్పుడు రికవరీ కాలం కూడా తగ్గడమే ధర్మమని కోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పు అమల్లోకి వస్తే పెన్షనర్లకు జరిగే మేలు అంతా ఇంత కాదు. సాధారణంగా ఉద్యోగులు అరవై ఏళ్ళకు రిటైర్డ్ అయితే డెబ్బై ఐదేళ్ళు వరకు పెన్షన్లో కోత ఉండేది. కానీ తాజా తీర్పుతో డెబ్బై నుంచి డెబ్బై రెండు ఏళ్ళకే పూర్తి పెన్షన్ చేతికి అందుతుంది. అలాగే దాదాపుగా నాలుగు సంవత్సరాల నాలుగు నెలల పాటు ప్రతి నెల కట్ అయ్యే డబ్బు ఆగిపోతుంది. అంటే లక్షల రూపాయలు పెన్షనర్ చేతికి మిగులుతాయి. అలాగే వయసు పెరిగే కొద్దీ మందులు, ఆసుపత్రి ఖర్చులు పెరుగుతాయి. సరిగ్గా డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత పూర్తి పెన్షన్ రావడం అనేది వారికి కొండంత ఆర్థిక ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే అప్పు తీరిపోయింది, ఇక పూర్తి పెన్షన్ నాది అనే భావన వృద్ధుల్లో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇక ఈ తీర్పు ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినది అయినప్పటికీ న్యాయ సూత్రాల ప్రకారం ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వర్తిస్తుంది. రాబోయే రెండు వేల ఇరవై ఆరులో రానున్న ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల్లో కూడా ఈ అంశం చేర్చబడే అవకాశం ఉంది. రికవరీ కాలాన్ని పన్నెండేళ్లకు లేదా పదకొండేళ్లకు తగ్గించాలని ప్రభుత్వం కూడా యోచిస్తుంది.